నిమిషం. ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మరి మరొక కొత్త కథనంతో ఈరోజు మన ముందుకు రావడం జరిగింది. ఈ కొత్త కథనంలో ఇవాళ ఒక బానిసల కోసం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఎవరా బానిసలు, ఎందుకు వీళ్ళు బానిసలుగా మారబడ్డారు తెలుసుకునే ముందు మరి కొన్ని విషయాలైతే మీకు స్పష్టంగా తెలియజేయాలనుకుంటున్నాను. మన తాతల తండ్రుల నాటి నుంచి, మన తాత ముత్తాతల నుంచి మొదలుకొని 120 ఏళ్ల సంవత్సరాల నుంచి ఇవాళ మనం బానిసలుగా బతుకుతున్నాం. మనకు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని, ఇవాళ ఆయన చూపించినటువంటి మార్గాన్ని పక్కన పెట్టి ఇవాళ మనం బానిసలుగా మారుతున్నాం. పుట్టుకతో ఎవరు బానిసలు కారు, కానీ బానిసలుగా కాబడుతున్నాం. మరి 70 ఏళ్లకు ముందు చూసుకున్నట్టయితే, ఒక 80 ఏళ్లకు ముందు చూసుకున్నట్టయితే, ఒక 100 ఏళ్లకు ముందు చూసుకున్నట్టయితే వాళ్ళు బానిసలుగా గావించబడ్డారు, బానిసలుగా కావించబడ్డారు. కానీ ఇప్పుడెందుకు మరి మనం బానిసలుగా అవుతున్నాం? మరి ఇప్పుడెందుకు మనం బానిసలుగా ఉంటున్నాం? భారతదేశ చరిత్రలో ఒక స్వతంత్రం వచ్చిన తర్వాత, ఈ స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు గడుస్తున్న తర్వాత, 70 ఏళ్ళు గడుస్తున్న మరి మనకు స్వాతంత్రం వచ్చిందని సంబరపడుతున్నామే. ఏది స్వాతంత్రం? ఎందుకంటున్నామంటే ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అయినటువంటి ఈ బహుజన బిడ్డలు ఇంకా బానిసలుగా బతుకుతున్నారు. 5% ఉన్నవాళ్ళు, 3% ఉన్నవాళ్ళు, కేవలం 1.5% ఉన్నవాళ్ళు, 1.5% మాత్రమే ఉన్నవాళ్ళు ఇవాళ దేశ రాజకీయాలను శాసిస్తున్నారు. కేవలం 15% అగ్రకులాలని చెప్పుకుంటున్నటువంటి వీళ్ళు మొత్తం కలిపితే కేవలం 15% ఉన్నటువంటి వాళ్ళు 85% ఉన్నటువంటి వాళ్ళ మీద పెత్తనం చెలాయిస్తున్నారు. మరి బానిసలం కాక ఎట్లయితాం మనం? నిజంగా మనం బానిసలమే. ఎందుకు మీకు ఇబ్బంది అనిపిస్తుందా వినడానికి? మా కొలువు మేము చేసుకుంటున్నాం, మా వ్యాపారం మేము చేసుకుంటున్నాం, మేమేదో మా కష్టం మేము తింటున్నాం, మేము ఎవరి దగ్గర బానిసలం లేమని అనుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించండి. భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలను ఒకసారి కోలమాన వేయండి.
ఇవాళ కేవలం 3 కులాల మధ్య ఆధిపత్యం ఈ భారతదేశాన్ని ఏలుతున్నారు. ఈ 3 కులాలు రాష్ట్రాలను, అనేక రాష్ట్రాలను ఏలుతున్నారు. వాళ్ళే ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అవుతున్నారు. ఈ 70 సంవత్సరాల కాలంలో మనం బానిసలుగానే ఉన్నాం. గతంలో వాళ్ళు బానిసలుగా ఉన్నప్పుడు మనకు తెలియదు, కానీ మనకిచ్చిన రాజ్యాంగం, మనకున్నటువంటి రిజర్వేషన్లు, వీటినన్నింటినీ కూడా ఎందుకు వినియోగించుకోలేకపోతున్నాం మనము? ఎందుకు ఇంకా బానిసలుగానే ఉంటున్నాము? ఎవరు చెప్పాలా మీకు ఇవి? ప్రజల మధ్యన ఉన్నప్పుడు, ప్రజా సమస్యల మీద అనేక పోరాటాలు చేస్తున్నప్పుడు ఆ పోరాటాలు ఎందుకు వచ్చినాయి? ఇవాళ చిన్న ఉదాహరణకు చెప్పుకున్నట్టయితే, ఆ ఉదాహరణ భారతదేశంలో అనేక పోరాటాలు చేసినటువంటి ఒక కమ్యూనిస్టు పార్టీ ఒక తిరుగుబాటు ఉద్యమం లేపింది. అది telangana సాయుధ పోరాటమే కావచ్చు, లేకుంటే శ్రీకాకుళ రైతాంగ పోరాటమే కావచ్చు, రకరకాల పోరాటాల్లో కార్మికుల గురించి ఒక పోరాటం, మహిళలకు ఒక పోరాటం, విద్యార్థులు ఒక పోరాటం, ఈ విధమైనటువంటి అనేక పోరాటాలు ఓ కమ్యూనిస్టు పార్టీ తీసుకొచ్చింది. ఎందుకు ఈ విధమైనటువంటి అణచివేత, ముఖ్యంగా కులం మీద కూడా, కులం మీద జరుగుతున్న అనేక దాడుల మీద అప్పుడు ఖచ్చితంగా కమ్యూనిస్టు పార్టీ ఒక పోరాట రూపాన్ని తీసుకొచ్చి ప్రజల్ని చైతన్యపరిచింది. మరి ఆ సమయంలో కమ్యూనిస్టు పార్టీ అంతా ఉర్రు తొలగించినటువంటి కమ్యూనిస్టు పార్టీ, ఆ పార్టీ కూడా కొన్ని నిబంధనలను ఏర్పాటు చేసుకొని ప్రజల మధ్యన ఉన్నప్పుడు భారతదేశంలో వాళ్ళు అనుకున్నటువంటి ఇంప్లిమెంటేషన్ జరగలేదు. ఏం ఇంప్లిమెంటేషన్? కమ్యూనిజం ఇంప్లిమెంటేషన్ జరగలేదు. ఒక మావోయిజం కావచ్చు, లేకుంటే కారల్ మార్క్స్ కావచ్చు, వీళ్ళ సిద్ధాంతాలు ఏవి కూడా, వీళ్ళు రాసినటువంటి పుస్తకాలు ఏవి కూడా పార్లమెంట్లో ఆమోదించబడలే. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మాత్రం పార్లమెంట్లో ఆమోదించబడింది. ఆ ఆమోదం పొందిన తర్వాత అనేక అణగారిన కులాలకు రిజర్వేషన్ వచ్చింది. అనేక కులాలకు ఇవాళ ఖచ్చితంగా ఆ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు అందుతున్నాయి. ఇవాళ నువ్వు నేను ఈడ మాట్లాడగలుగుతున్నామంటే కేవలం ఒకే ఒక అంబేద్కర్ మాత్రమే, ఆయన రచించినటువంటి, ఆయన పొందుపరిచినటువంటి రాజ్యాంగంలోనే మనం ఇక్కడ ఉంటున్నాం. ఇది మనం మర్చిపోతున్నాం. భారతదేశంలో అనేక కులాలు ఉన్నాయి. ఈ కులాలు ఎప్పుడో ఒకసారి దళితుల మీద దాడులు జరిగినప్పుడు, లేకుంటే బీసీల మీద దాడులు జరిగినప్పుడు, అప్పుడు మేము దళిత పోరాటాలు చేస్తున్నాం, మేము బహుజన పోరాటాలు చేస్తున్నాం అనడం తప్ప, ఎందుకు మీరు ఇంకా కూడా ఒక 3 కులాలకు, ఒక ఊర్లో ఒక ఐదు ఇండ్లు ఉన్నాయి, ఒక ఊర్లో మొత్తం కలిపితే 10 ఇండ్లు ఉండయి. వీళ్ళ మన మీద పెత్తనం చెలాయించేది. భారతదేశంలో మొత్తం 15% ఉన్న మనల్ని. ఇవాళ telangana పరిస్థితి ఏంటండి? కొట్లాడి తెచ్చుకున్న telangana లో ఎవరు చచ్చిర్రు? ఒకసారి లెక్క పెట్టండి, ఎవరు చచ్చిర్రు? ఇవాళ సచ్చిన వాళ్ళందరూ కూడా ఒక ఎస్సీ, ఒక బీసీలు, ముఖ్యంగా చెప్పాలంటే బీసీలు చచ్చారు. బీసీల జనాభా ఎంత? బీసీలు, నా బీసీల సోదరులకు చెప్తున్నాను నేను, మేము ఉన్నది మాలమాది వాళ్ళకి ఇంత మంది, మేము పెద్ద, మేము మొత్తం కలిపితే కూడా 20% ఉంటామో లేము. మీరు ఎంతమంది ఉన్నారండి? ఓ 20-30% ఉంటుండొచ్చు. మీరు ఎంతమంది ఉన్నారండి? ఇవాళ మీరు అనుకుంటే దేశ రాజకీయాలు తెల్లారేసరికి తలకిందులు అయిపోతాయి. మరి ఎందుకు కూడి ఉంటలేరు మీరు? ఎందుకు కూడి ఉంటలేరండి? ఇవాళ ఎస్సీలు అనే వాళ్ళు మాలా మాదిగా కలిస్తే ఒక 30, 25% ఉంటుండొచ్చు. మరి వీళ్ళు ఎంతమంది ఉన్నారు? మీరు ఎంతమంది ఉన్నారు? అంటే ఈ దేశంలో రాజకీయాలు ఎటువైపు పోతున్నాయని అడుగుతున్నాను. ఈ దేశంలో రాజకీయాలు ఎటువైపు పోతున్నారు? ఇంకా చెప్పాలంటే ముక్కుసూటిగా చెప్పడానికి ఇవాళ నేను మీతోని సిద్ధపడి ఉన్నటువంటి మాట వాస్తవం. ఎందుకని అంటున్నా ముక్కుసూటిగా చెప్పదలుచుకున్నా. నేను కొంతమంది అనేక కుల సంఘ నాయకులను కూడా ఈ సందర్భంగా ప్రశ్నించదలుచుకున్నా. ఇవాళ భారతదేశంలో కులం పేరు మీద అనేక సంఘాలు ఉన్నాయి. ప్రతి కులానికి ఒక నాయకుడు ఉండు. ఈ కులానికి ఒక నాయకుడు ఉన్నప్పుడు మరి ఎందుకు న్యాయం జరుగుతలేదు? ఎందుకు ఇంకా బానిసల్లాగా బతుకుతున్నాం మనం? ఎందుకు ఇంకా మనం ఎక్కడుండేవాడు అక్కడనే ఉంటుండంటే ఈ భారతదేశంలో ఒక గొప్ప అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి కుట్రలకు బలవుతుంది. ఎందుకంటున్నామంటే ఈ మాట, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అనేక అణగారిన కులాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మన కుల పెద్దలు ఎప్పుడైతే ఎలక్షన్లు వచ్చినాయో ఆ ఎలక్షన్లు రాగానే ఏమంటారండి, మా వాళ్ళకి ఇంతమందికి టికెట్లు ఇస్తున్నారు కాబట్టి మేము వీళ్ళకి మద్దతు ఇస్తున్నాం అని అంటారు. అది ఎస్సీ సంఘాలు కావచ్చు, ఎస్సీల ఏ వర్గాలైనా కావచ్చు. ఇక బీసీ సంఘాల విషయానికి వస్తే ఆ బీసీ సంఘ నాయకులు కూడా, నేను అలా పేరు చెప్పదలుచుకోలేదు, వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఎలక్షన్స్ రాగానే మేము ఫలానా పార్టీకి మద్దతు ఇస్తున్నామని చెప్తారు. వాళ్ళు ఎవరైనా సరే. దీనివల్ల మీరు సాధించిందేముంది? ఇన్ని ఏళ్ళ 70 ఏళ్ల పోరాటంలో 70 ఏళ్ల నుంచి చేస్తున్న తర్వాత కూడా ఎందుకు మనం వాళ్ళకి ఎవరికి ఎందుకు సపోర్ట్ చేయాలి? మనది కదా జనాభా ఉన్నది 80%, 85% మనం ఉన్నాం కదా, 85% మనం ఉన్నాం కదా. టికెట్లు ఇస్తే గిస్తే మీరు ఇవ్వాలి కదా. మంత్రులు కావాలన్నా ముఖ్యమంత్రులు కావాలి మీరు కదా. ఆడు 5% ఉన్నోడు 10% ఉన్నోడా మనకు టికెట్లు ఇచ్చేది?
అందుకే నేను ఆ నాయకులకు కూడా ఏమనుకుంటున్నా చెప్పదలుచుకున్నంటే, అన్నలారా ఒకసారి ఆలోచించండి. మనం ఓన్ దగ్గరకు పోయి చేలు కట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ దగ్గర మహత్తరమైన శక్తి ఉంది, సముద్రం లాంటి జనాలు ఉన్నారు. ఒక పిలుపునిస్తే ఒక సముద్రంగా మారిపోతుంది ఎంత పెద్ద గ్రౌండ్ అయినా. ఎందుకు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రారు? వాళ్ళ దగ్గరకు పోయి మీరు లైన్ కట్టుడేంది అది? మనం 85% ఉన్నాం కదా ఇక్కడ, మనం కదా రాజ్యం వేలాల్సింది, మనం కదా సీట్ల కూర్చోవాల్సింది. ఇంకెప్పుడు వస్తుంది మరి ఈ విధమైనటువంటి, ఇంకెప్పుడు వస్తుంది ఇలాంటి మార్పు? అందుకే మనం బానిసలమైనము అని అంటారు. ఎప్పుడైతే నువ్వు ఓటు నమ్ముకున్నావో అప్పుడే నువ్వు బానిసగా మారిపోయినావు. ఎప్పుడైతే నీ ఆత్మగౌరవాన్ని అమ్ముకున్నావో అప్పుడే నువ్వు బానిస అయిపోయినావు. అందుకే గద్దరన్న ఒక మాట మాట్లాడతాడు, ఏంటంటే ఒక పాటలో ఆయన స్పష్టంగా చెప్పిండు, బానిసలారా లేండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా, అడుక్క తింటే మన ఆకలి తీరది, గుద్ది గుంజుకోవాలేరా, బానిసలారా లేండిరా. ఎందుకన్నాడు? వాస్తవంగా మనం ఇంకా బానిసత్వంగానే మిగిలిపోయినాం. ఎన్ని చదువులున్నా సరే, గొప్ప చదువులు చదివినాం, ఐఏఎస్లు అయినాం, ఐపీఎస్లు అయినాం, కానీ ఈ సమాజం కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అయినటువంటి ఒక దళిత సమాజం కోసం ఆలోచించినప్పుడు మనం ఇంకా కూడా బానిసలుగా మిగిలిపోయినాం. రాజకీయంగా మనకు ఎలాంటి చైతన్యం లేకుండా అయిపోయింది. అందుకే అగ్రవర్ణాల కుట్రలకు బలైపోతున్నాం. ఇవాళ ఇంకా కూడా మనల్ని మనమే విడదీసుకుంటున్నాం. ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ఏకం కావాలి కదా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయినటువంటి మన బహుజనులము ఏకం కావాలి కదా. ఎందుకు ఏకమైతలేదు? ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ వచ్చి పడ్డది. దానివల్లనే ఈరోజు 5% ఉన్నోళ్ళు, 10% ఉన్నోళ్ళు, మొత్తం కలిపి 15% ఉన్నోళ్ళు ఇవాళ మన మీద పెత్తనం చెలాయిస్తున్నాయి. ఇవాళ మీరు చూడండి, మన రాష్ట్రంలో అదేవిధంగా దేశంలో చూసుకుంటే మూడు మూడు పార్టీలు ప్రధాన పార్టీలు ఉన్నాయి. ఈ ప్రధాన పార్టీలో స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అవుతున్నా కేవలం 3 కుటుంబాలు మాత్రమే వెళ్తాయి. లెక్క పెట్టుకోండి మీరు, చాలా పెద్ద చదువు చదివినవారు మాకంటే. 3 కుటుంబాలు మాత్రమే ఏళ్తాయి దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ. వీళ్ళే శాసిస్తారు. డైనింగ్ టేబుల్ మీద కూర్చొని రేపు అసెంబ్లీలో ఏం తీర్మానం చేయాలో తండ్రి కొడుకు నిర్ణయించేటువంటి రోజు ఇది. ఇంతకంటే దౌర్భాగ్యం ఏం కావాలి? వారసత్వ రాజకీయాలు ఒకవైపు, అదేవిధంగా మీరు చూడండి ఇప్పుడున్న పార్టీలు వారసత్వ రాజకీయాలు అంటే నేను ఇది కూడా చెప్పాలి. మీరు చూడండి, ఇవాళ వాని తాత ఉంటాడు, వాని తండ్రి ఉంటాడు, లేకుంటే కొడుకు ఉంటాడు. ఇది నడిచేదంతా ఇదే. నువ్వు ఎన్నేళ్ళు ఆ పార్టీ కోసం నువ్వు కొట్లాడినా కానీ నువ్వు ఎన్నడూ కూడా ముఖ్యమంత్రి కాలేదు. తీయండి మీరు ఒకసారి, అన్ని పార్టీలు ఉన్నాయిగా, మొత్తం కమ్యూనిస్ట్ పార్టీల చరిత్ర కూడా తీయండి. ఎంతమంది మాలమాదిగోళ్ళు అయ్యారు, ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయ్యారు అధ్యక్షులుగా, తీయండి ఒక లిస్టు. నేను చెప్పేది తప్పైతే చెప్పండి. ఎందుకంటే ఇక్కడ కూడా ఒక వివక్షత ఉన్నది అనేది స్పష్టమవుతుంది ఖచ్చితంగా. ఇది మనం మేలుకోకపోతే మనం బానిసలమే, ఇది మనం తెలుసుకోకపోతే మనం బానిసలమే. బానిసలను బానిసలు కానకపోతే ఇంకేమంటారండి? ఇది మీకు వినడానికి బాధ ఉండొచ్చు, కానీ ఒక్క మాట చెప్తా చూడండి, వినండి. భారతదేశంలో ఒక telangana అనే రాష్ట్రం ఉంది. ఆ telangana లో ఒక హైదరాబాద్ అనే ఒక ప్రాంతం ఉంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఇంత విడమర్చి చెప్తున్నాను నేను స్పష్టంగా. ఆ హైదరాబాద్లో మలక్పేట, అదేవిధంగా ఫలక్నుమా, తర్వాత అక్కడ సంతోష్ నగర్, సైదాబాద్, ఆ ఓల్డ్ సిటీ చార్మినార్తో సహా ఆ ఓల్డ్ సిటీ ప్రాంతం చంద్రాయన గుట్ట, మీరు అటువైపు వెళ్ళి చూడండి ఒకసారి, మీరు అటువైపు వెళ్ళి చూడండి, మీరు చాలా దగ్గర ఉన్నారు కదా. ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా అక్కడ ఎంఐఎం అనే ఒక పార్టీ ఉంటుందండి. ఇది మీకు చెప్పాలని చెప్తున్నాను నేను, మీకు తెలవాలి కూడా, అందరు మేధావులకు తెలవాలి, మా కళాకారులకు తెలవాలి. ముఖ్యంగా ఎంఐఎం అనే ఒక పార్టీ ఉంటుంది, అది ఓవైసీ పార్టీ, అసదుద్దీన్ ఓవైసీ దానికి చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇంత స్పష్టంగా 2-3 సార్లు ఎందుకు చెప్తున్నా అంటే మీరు వినాలి కాబట్టి, మీలో కొంత ఇది చూసైనా కొంత మార్పు రావాలని చెప్పి నేను చెప్తున్నా. ఈ ప్రాంతాలలో ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు చీలిపోవు. నువ్వు డబ్బిస్తావా, నువ్వు బంగారం ఆశ చూపుతావా, నువ్వు వారికి తీసుకుపోయి నువ్వు ఎన్ని మభ్య పెట్టినా సరే నువ్వు నీ దగ్గర తీసుకుంటాడు. వాడు ఎవరికి వేయాలనో ఓటు వానికే వేస్తాడు, వాడు ఎవరికి వేయాలో వానికి వేస్తాడు. ఎందుకంటే ఇప్పటి వరకు చరిత్రలో ఓటమి తెలియదు వాళ్ళకు. 7 సీట్లు బ్రహ్మాండంగా వాళ్ళు గెలుచుకుంటారు, వాళ్ళు ఓడిపోలే ఇంతవరకు. ఎందుకు అట్లా జరిగిందనంటే వాళ్ళకు ఒక లక్ష్యం ఉన్నది. ఇది మీరు గమనించాలి. వాళ్ళకేం లక్ష్యం ఉన్నది? ఖచ్చితంగా మా సీట్లు మా ఓట్లు మేమే వేసుకుంటాం, మా సీట్లల్లో మేమే కూర్చుంటాం. ఇంతే చిన్న లాజిక్, ఏం లేదు, ఇంతకంటే ఏం లేదు. నేను గొప్పగా చెప్పాల్సింది కూడా ఏం లేదు. వాళ్ళు ఏమనుకుంటారంటే మా ఓట్లు మేమే వేసుకుంటాం, మేమే సీట్లలో కూర్చుంటాం. ఒక్కనాడన్న ఒక్క సీటు పోయిందానండి వాళ్ళది? వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి నువ్వు ఎన్ని కుట్రలు చేస్తేంది, నువ్వు ఎన్ని మభ్యపెట్టి ఆశలు చూపుతేంది, వాళ్ళని ఓడించే శక్తి ఎందుకు లేదండి? మీరు ఇన్ని పార్టీలు వచ్చినాయి కదా. ఎందుకంటే అక్కడ ఎంత పేదోడైనా సరే వానికి ఒక లక్ష్యం ఉన్నది. కేవలం మా ప్రాంతంలో మా సీట్లు, మా ఓట్లు మాయే, సీట్లు మాయే.
ఈ లక్ష్యం మనకెందుకు లేదని అంటున్నా. ఒక చిన్న ప్రాంతం హైదరాబాద్లో కూడా మొత్తం కలిపితే ఎంత ఉంటుందంటే ఒక 20% ఉండొచ్చు వాళ్ళు. ఆ 20% వాళ్ళు అంత బలం చూపించినప్పుడు ఈ భారతదేశంలో ముఖ్యంగా మన రాష్ట్రంలో కూడా 85% ఉన్నటువంటి మనము మరి మనం ఏడున్నాం? ఒకసారి మీరు ఆలోచించాలి, దీన్ని సుదీర్ఘంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ మనం బానిసలం. ఆ బానిసల నుండి, ఆ బానిసత్వం నుండి విముక్తి పొందాలంటే ఖచ్చితంగా మనం ఓటు అనే ఆయుధాన్ని తీసుకొని మనం ఖచ్చితంగా రాజ్యాధికారంలోకి రావాలి, తిరిగి అందరం బయటికి రావాలి. అట్లొచ్చినప్పుడే మనం బహుజన రాజ్యాన్ని తీసుకురాగలుగుతాం, అట్లొచ్చినప్పుడే మన పేదల రాజ్యం తీసుకురాగలుగుతాం. ఎందుకంటున్నానంటే ఇన్ని రోజుల నుంచి మనం నీళ్ళు ఇస్తే వాడు తాగడు, మనం కప్పులో ఒక ఛాయ్ ఇస్తే తాగడు, కానీ మన ఓటు మాత్రం వానికి కావాలి. ఇట్లా ఉదాహరణ ఎన్ని చెప్పాలా మీకు? ఇట్లా ఎన్ని చెప్పుకుంటా పోవాలి అంటే కేవలం వాడు మనల్ని ఒక బలహీనునిగా చేసి, కొంతమంది ఇప్పటికీ మన చోటా మోటా లీడర్లు, గల్లీ లీడర్ల నుంచి మొదలుకుంటే వాళ్ళంతా కూడా వీళ్ళ దగ్గర పోయి దండం పెట్టి దాసోహమై ఇవాళ వాళ్ళ పంచన చేయరు. అందుకే వాళ్ళు ఆడిచ్చే నాటకంలో కీలుబొమ్మలుగా మారిపోయారు. నేనేమంటున్నానంటే తరాలు యుగాలు గడిచిపోయిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆలోచన విధానంతో ఇవాళ అందరం చైతన్యమైదాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయినటువంటి సబ్బండ కులాలన్నీ ఏకమైదాం, మన రాజ్యం మనం తెచ్చుకుందాం, మన బహుజన రాజ్యం తెచ్చుకుందామని అంటున్నాం. ఖచ్చితంగా తెచ్చుకుందాం. అదే దిశలో పయనిస్తున్నటువంటి ఒకప్పుడు ఆట పాట దళిత ఉద్యమంలో అనేక పోరాటాలు చేసినటువంటి గొప్ప మహాకవి గాయకుడు మాస్టర్జీ గారు, ఒక మాయావతి ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి, ఒక కాన్షీరామ్, అలాంటి గొప్ప వ్యక్తులను తీసుకొచ్చి కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి వాళ్ళ ఆలోచన విధానంతో ఒక దళిత ఉద్యమాన్ని, బహుజన ఉద్యమాన్ని దానికి ఒక రూపకల్పన చేసి తన పాట ద్వారా ఆట ద్వారా ప్రజల మధ్యలోకి వెళ్ళి గజ్జ కట్టుకొని పాట పాడి ఆయన పల్లె పల్లె తిరుగుతూ ఎక్కడ అంబేద్కర్ జయంతులైనా వర్ధంతులైనా ఆయన పాట లేని ఆ పరిస్థితి ఆ రోజు లేదు. అందుకో దండాలు బాబా అంబేద్కరం, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో, ముందుగా మిమ్ము దలచి పాటలు వాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు వడవంగో. ఈ పాట ఒకప్పుడు దళిత ఉద్యమంలో ఉర్రూ తొలగినటువంటి పాట. ఈ పాట పాడితే ప్రజలంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరూ కూడా కలిసి వచ్చి ఒక్క పిలుపు మేరకు జింకానా గ్రౌండ్ మొత్తం నిండిపోయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిలో అప్పుడు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఖచ్చితంగా బహుజన రాజ్యం కోసం రావాలని కలలుగన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి నిన్న మొన్న ఆరోగ్యం బాగలేనప్పటికీ కూడా మరి ఆయన ఇప్పటికి కూడా మనతో కలిసి పనిచేయడానికి ఆయన ముందుకు వస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో మరి నిన్ననే ఆయన పుట్టినరోజు రవీంద్ర భారతిలో జరిగింది. అనేక మంది కవులు, కళాకారులు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి ఆయనతో కలిసి అనేక జ్ఞాపకాలు ఆయనతో కలిసి పంచుకున్నారు. అందులో ముఖ్యంగా సిఎల్ యాదగిరి, ఆయన జజ్జనగర కళామండలి వ్యవస్థాపక అధ్యక్షులు, అదేవిధంగా గద్దర్ అభిమాన సంఘుల అధ్యక్షుడు, ఇంకా చాలామంది కవులు, కళాకారులు కూడా ఆ సందర్భంగా కలవడం జరిగింది. ఎంతో ఆప్యాయంగా ఆయన ఈ వయసులో కూడా పాట పాడడానికి ముందుకు వస్తున్నందుకు అందరూ హర్షం వ్యక్తం చేశారు. అలాంటి వయసు అయినా ఇటువంటి వారు కూడా ఈ ఉద్యమంలో కలిసి మరి రావడానికి సిద్ధపడ్డప్పుడు మరి మీరు కూడా తమ వంతు కర్తవ్యం చేసి బహుజన రాజ్య దిశగా మనం కూడా పయనించాలని తెలియజేస్తూ మరిన్ని విషయాల కోసం చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.